హాయ్ ఫ్రెండ్స్, ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. మొత్తం చైన్ తలుపులు కొట్టుకుపోయిన, చైన్ తెగిపోయి చూడండి ఎలా ఉన్నాయో. వాటర్ బాగా వెళ్ళిపోతున్నాయి, మొత్తం చైన్ తెగిపోయింది అది. ఇక్కడ కొత్త తలుపులు ఎక్కేయడానికి పోలీస్ ఫుల్ సెక్యూరిటీ ఉంది. వాటర్ అసలు మరీ దారుణంగా వెళ్ళిపోతుంది. చూడండి పోలీసులు అనేది అసలు వాటర్ చాలా టూ మచ్ వెళ్ళిపోతున్నాయి వాటర్. ఆల్రెడీ చైన్ రిపేరింగ్ చేస్తున్నారు ఇక్కడ. చైన్ రిపేరింగ్ చేస్తారు. ఇక్కడ వర్క్ నడుస్తుంది కాబట్టి ఎవరిని రానివ్వట్లేదు. ఈ తలుపు ఉంది, నీటి కొట్టుకపోయింది. కొన్ని రిపేరింగ్ చేస్తున్నారు కొత్త కొత్త తలుపులు ఎక్కేయడానికి. చూసారుగా ఫ్రెండ్స్, ప్రకాశం బ్యారేజ్ రిపేరింగ్. వాటర్ ఎక్కువ వస్తే మొత్తం తలుపులన్నీ కొట్టుకొని పోయింది. కొన్ని ఎక్కడెక్కడ రిపేరింగ్ చేస్తున్నారు. వాటర్ చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది, ఎంత వేగంగా వెళ్ళిపోతుంది అసలు. ఓకే ఓకే, పోలీసు వాళ్ళు దగ్గర రానివ్వట్లేదు, వద్దు మీరు ఇంత దగ్గర రాకూడదు అంటారు. వాటర్ మాత్రం సూపర్. ఇక్కడ పైకి వచ్చినాయి, ఇక్కడ కిందికి. ఇక్కడ వర్క్ నడుస్తుంది, తలుపుల రిపేరింగ్ చేస్తున్నారు మొత్తం వర్కర్స్.
చేంజ్ చేస్తున్నారు.
కొత్త చైన్లు వేస్తారు.
అయిపోయినాయి.